రావులపాలెం ఎంతో ఫేమస్ అయిన దిబ్బరొట్టె రెసిపీ మీలో ఎంతమందికి తెలుసు? తెలియకపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వీడియో చూడాల్సిందే. పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఒక బౌల్లోకి ఒక కప్పు మినపగుళ్ళను వేసుకుని శుభ్రంగా మూడు నుండి నాలుగు సార్లు కడుక్కుని నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నానిన మినపగుళ్ళను గ్రైండర్లో వేసుకుని ఇలా మెత్తటి పిండిలా చేసుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళకు గాను ఒకటిన్నర కప్పుల బియ్యం రవ్వను వేసుకుని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టేసి ఎనిమిది నుండి పది గంటల వరకు రూమ్ టెంపరేచర్లో ఉంచుకోవాలి. నేనైతే ఒక నైట్ అంతా కూడా ఉంచేసాను. చూసారు కదా ఎంత మంచిగా ఫర్మెంట్ అయిందో. ఒకసారి పిండిని కలుపుకుని రుచికి సరిపడగంత ఉప్పు వేసుకుని నీళ్ళని అడ్జస్ట్ చేసుకుంటూ పిండిని అయితే గరిటె జారుగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. నేను ఫుల్ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మొత్తం పిండి ఎలా రుబ్బుకోవాలి ఏంటనేది అయితే ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరికైనా కావాలంటే ఒకసారి వెళ్ళి లింక్ చెక్ చేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని కానీ లేదా దలసరిగా ఉండే మూకుడిని కానీ పెట్టుకుని మధ్యలో గ్లాస్తో వాటర్ పెట్టుకుని చుట్టూరా కూడా నూనె వేసుకుని మనం కలిపి పెట్టుకున్న పిండిని రొట్టె మందంలో వేసుకోవాలి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ముప్పై నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ముప్పై నిమిషాల తర్వాత చేతితో ఒకసారి చూస్తే చేతికి పిండి ఏమీ అంటుకోకుండా ఉండి అండ్ అలాగే మనం పెట్టిన వాటర్ కూడా గ్లాస్కి హాఫ్ అవుతాయి. ఇలా ఉంటే మనకి రొట్టె అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. చాకుతో ఎడ్జెస్ని లూజ్ చేసుకుని పైన ఒక ప్లేట్ పెట్టుకుని బోర్లా పెడితే రొట్టె అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. దలసరిగా వేసాం కదా, లోపల ఉడుకుతుందో లేదో అని టెన్షన్ పడిన అవసరం లేదు. ముప్పై నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచితే లోపల కూడా చూసారు కదా ఎంత మంచిగా ఉడికిందో. దీనికి కాంబినేషన్గా చెరుకు పానకంతో తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.